హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back మన ఛానల్. ఈరోజు ఆలుగడ్డ అప్పడాలు తయారీ విధానం చూపిస్తానండి. పావు కేజీతోనే చేస్తున్నాను. నేను ఎప్పుడు చేయలేదు, ఫస్ట్ టైం చేస్తున్నాను. ఎట్టొస్తాయో తయారీ విధానం చేసి బాగుంటే ఎక్కువ చేసుకోవచ్చని పావు కేజీతోనే చేస్తాను. నేను చేసిన తర్వాత వాయిస్ ఓవర్ ఇచ్చాను. టేస్ట్ కూడా చూశాను. టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. మన మామూలు అప్పడాల కంటే ఇవి బాగా చాలా టేస్టీగా ఉన్నాయండి. మినపప్పడాల కంటే ఎక్కువ సంవత్సరం రోజులు ఉంటాయో ఉండవో నాకు తెలియదు. నేను ఫస్ట్ టైం చేయటం. తయారీ విధానం చూపిస్తానండి. ఇంక వీడియోలోకి వెళ్దాం. నేను రెండు ఆలుగడ్డలు తీసుకున్నాను, పావు కేజీ. రైస్ కుక్కర్లు ఎట్టా రైసు బియ్యం కడిగి పెట్టాను. ఒక పావు లీటర్ నీళ్ళు పోసి రైస్ కుక్కర్ గిన్నెలో ఏరే గిన్నెలో రైస్ కడిగి పెట్టాను. దానిపైన ఒక ప్లేట్ పెట్టేసి మనం రైస్ కుక్కర్లో అడుగునేసుకుంటాం కదా, అది ఆ ప్లేట్ పెట్టాను. దానికి బెజ్జాలు ఉన్నాయి కాబట్టి, పెద్దది కాబట్టి మూత పట్టలేదు, అందుకే ఒకటి రెండుగా కట్ చేసి పెట్టాను రైస్ కుక్కర్లో. రైస్ కుక్కర్ స్విచ్ చేస్తే అది అన్నం అయ్యేసరికి ఇవి అవుతాయండి. గ్యాస్ ఎందుకులే దండగని చెప్పి ఇటు పెట్టాను, ట్రై చేద్దామని. పావు కేజీ ఉంటే ఈ రెండు అన్నం అయ్యేసరికి ఇవి ఉడికినాయి. మనం నీళ్ళల్లో వేయలేదు కాబట్టి మెత్తగా కాకుండా బాగా ఉడికినాయి. ఉడకటం బాగా ఉడికినాయి, మెత్తగా గంజి గంజి కాకుండా బాగుంది. అన్నానికి ఏం ప్రాబ్లం ఉండదు, అన్నం బాగానే అయింది. ఇవి ఉడికినాయి. ఇవన్నీ ఈ పైనుండే తొక్కు తీసేసుకొని మనం చపాతీ పిండి అట్ట కలుపుకుంటామో అట్ట కలుపుకోవాలి, ఏమి గడ్డల్లాగా లేకుండా ఉండేటట్టు. మీరు దేంతో కలుపుకున్నా సరే అట్ట కలుపుకుంటే సరిపోద్ది. నేనైతే తురిమేదంతా తురిమేస్తున్నాను. అంతటి మెత్తగా తురిమేసేసుకొని నేను దీంట్లో ఎండుమిరపకాయలు ఇదేం వేయకుండా ఒక స్పూను మనం ఎండుమిరపకాయల గింజలు ఉంటాయి కదండి, అవి వేసేస్తున్నాను. ఒక స్పూన్ జీలకర్ర వేస్తున్నాను. వేసి ఇది ఒకసారి కలుపుకుందాం. సాల్ట్ వేయకుండా కలుపుతున్నాను నేను. జీలకర్ర ఎండుమిరపకాయలు వేసి చేతికి కొంచెం ఆయిల్ రాసుకొని ఇదంతా బాగా కలిసేటట్టు కలుపుకొని తర్వాత సాల్ట్ వేసుకుందాము. ఎక్కువ పట్టదు సాల్టు, ఒక పావు టీ స్పూన్ అయితే సరిపోద్ది. ఏం గడ్డలు లేకుండా ఇటు కలుపుకోవటమే, ఇంక ఇది పని ఏం పని ఉండదు. ఒక పావు టీ స్పూన్ వేసాను, తక్కువే పట్టుద్ది సాల్టు. ఇది వేసి కలుపుకొని ఈ సాల్ట్ అంతా కలిసేటట్టు పిండికి కలుపుకొని తర్వాత ఒకటి మనకి చీరలకి ఏమో కవర్లు వస్తాయి కదా, అలాంటి కవర్ ఏమన్నా తీసుకొని కట్ చేసుకొని కొంచెం ఆయిల్ రాసుకొని చేతికి ఆ పేపర్కి రాసేసాను, అంటుకోకుండా బాగా వస్తాయని. మనం పిండి ఎటువైపు పెడతామో అటువైపు రెండుకి రాసేసుకొని చిన్న చిన్నవి మనం కొంచెం చిన్నవి కావాలనుకున్న పెద్దవి కావాలనుకుంటే నేను ఈ సైజు పెడుతున్నాను. మన అప్పడాలు ఎట్లా వస్తాయో అంత సైజు పెట్టాను. సైజు పెట్టి ఇటు పప్పు డబ్బాలు ఉంటాయి కదా అడుగున సదరంగా ఉండేవి, బాక్సులైనా ఇలాంటివి అయినా ఏం తీసుకుని ఇటు ప్రెస్ చేస్తే బాగా వచ్చేస్తాయి. గట్టిగా అనకుండా లైట్గా అనాలి. ఇంకా క్లాత్ మీద వేసుకోవచ్చు. నేను ప్లాస్టిక్ కవర్ మీద వేస్తున్నాను.
కవర్ మీదని ఇట్లా తీసేసుకుంటే బాగా శుభ్రంగా బాగా వచ్చేస్తాయి. అన్నిటినీ ఈ ప్రాసెస్లో చేసుకొని ఒక కవర్ మీద వేసుకొని ఎండలో ఒక మూడు గంటలకే ఎండిపోయినాయండి ఇవి. నేను ఎండలో వేసాను. ఎండలో వేసుకొని ఆ కవర్ మీద రాళ్ళు ఏం లే పేపర్ లేకుండా రాళ్ళు పెట్టేశాను. మూడు గంటలకల్లా ఎండ అటు బయటకు అయ్యే లేసి వచ్చినాయి. ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మూడు గంటలకే బాగా ఎండి లేసి వస్తున్నాయండి ఇవి. పెట్టినాక మూడు గంటలకి ఎండ అంతా బాగా ఎక్కువగా ఉంది. ఈ ఆలుగడ్డ అప్పడాలు తొందరగా ఎండేటట్టున్నాయి. నేను ఫస్ట్ టైం పెట్టాం కదా, నీకు ఏం చూపిస్తాను. ఆయిల్ బాగా వేడెక్కనిచ్చి అట్ట అప్పడం వేసి మనం ఇటు తిప్పేస్తే సరిపోద్ది. తొందరగా ఏగుతున్నాయి, బాగా క్రిస్పీగా ఉంటున్నాయి. ఫస్ట్ టైం చేసినా కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటున్నాయండి. ఈ సంవత్సరం చూసి ఎన్ని రోజులు ఉంటాయో ఇవి. సంవత్సరం రోజులు ఉండే పని అయితే ఎక్కువ చేసుకోవచ్చు. నేను ఫస్ట్ టైం చేయటం. మీరు ఎవరన్నా ఇదివరకు చేసిన వాళ్ళు ఉంటే నాకు కామెంట్ పెట్టండి అండి.